శతకోటీశ్వర్ల కుమార్తెలు. అబ్బో, శతకోటీశ్వర్ల వాళ్ళ రూటే సెపరేటు. ఇక వారి కుమార్తెలు ఎలా ఉంటారో! వాస్తవానికి తండ్రి కుమార్తెల అనుబంధం అద్భుతమైందని చెప్పొచ్చు. ఇక శతకోటీశ్వరులు వారి కుమార్తెల మధ్య అనుబంధం ఎంత ఆసక్తికరంగా ఉంటుందో చూద్దారండి. ధనిక కుటుంబాల నుంచి వచ్చిన ఈ మహిళలందరూ వ్యాపార దక్షులేనని చెప్పొచ్చు. తమ తండ్రుల వ్యాపార దక్షతను వారసత్వంగా పుణికిపుచ్చుకొని అనేక మంది మహిళా వ్యాపారవేత్తలు ఈ రంగంలో రాణిస్తున్నారన్నది జగమెరిగిన సత్యం. కొందరు రియల్ ఎస్టేట్ మ్యాగ్నెట్లుగా, నిర్మాణ రంగాన్ని శాసిస్తున్న దక్షులుగా, సాఫ్ట్వేర్ కంపెనీల యజమానులుగా వ్యవహరిస్తూ ఆయా రంగాల్లో వారి వారి ప్రతిభను చూపిస్తున్నారన్న విషయం మనందరికీ తెలిసిందే. కొంతమంది తమ కుటుంబ సంస్థలనే అత్యద్భుతంగా నిర్వహిస్తుండగా, మరికొందరు పట్టాలు చేతపట్టుకుని బయటకు వచ్చి ఆర్థిక రంగాన్ని అత్యద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఇటువంటి శతకోటీశ్వర్ల కుమార్తెలు మనకు డబ్బు సంపాదనలో ఖచ్చితంగా స్ఫూర్తిదాయకంగా ఉంటారని మా విశ్వాసం. అటువంటి వారిలో కొంతమందిని పరిచయం చేసుకుందాం రండి. రెడీయా? ముందుగా మనం నీసా గోద్రేజ్ గురించి తెలుసుకుందాం. ఈ జాబితాలో మనం మొదటగా కలుసుకోవాల్సింది Godrej Group అధినేత నీసా మిశ్రా. గత కొంతకాలంగా Godrej Group సంస్థల వ్యాపారాలకు సారథ్యం వహిస్తున్న ఈమె కుటుంబ ఆస్తుల నికర విలువ దాదాపు 500 కోట్ల డాలర్ల పైమాటే. ఈమెకు హ్యూమన్ క్యాపిటల్ అండ్ ఇన్నోవేషన్ అన్న మారుపేరు కూడా ఉంది. మరో మాటలో చెప్పాలంటే సబ్బులు, తల నూనెలు, టాయిలెట్ పరికరాల వంటి వాటి నుంచి వివిధ రంగాలలో విస్తరించిన 20,000 మంది ఉద్యోగులున్న కంపెనీకి ఆమె నేతృత్వం వహిస్తున్నారు. హార్వర్డ్ నుంచి MBA పట్టా అందుకున్న వెంటనే ఆమె ఈ బాధ్యతల్లో ప్రవేశించడం గమనార్హం. ఇక ఈ జాబితాలో తర్వాత tanya dubhash గురించి తెలుసుకుందాం. ప్రముఖ పారిశ్రామికవేత్త ఆది గోద్రేజ్ పెద్ద కుమార్తె tanya dubhash నీసా చిన్న సోదరి. తాన్యా కూడా విజయవంతమైన వ్యాపారవేత్త అని చెప్పొచ్చు. గోద్రేజ్ గ్రూపుకు చెందిన పలు కంపెనీలకు ఆమె డైరెక్టర్గా వ్యవహరిస్తున్నారు. దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం మహిళల కోసమే ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన భారతీయ మహిళా బ్యాంకులో కూడా ఆమె డైరెక్టర్గా వ్యవహరిస్తున్నారు. ప్రస్తుతం భారత్లో అత్యంత శక్తివంతమైన మహిళల్లో తాన్యా ఒకరిగా నిలిచారంటే అందులో ఆశ్చర్యపడాల్సిన అవసరం ఏం లేదు కదా. ఇక వినీతా గుప్తా, మరో సక్సెస్ఫుల్ వ్యాపారవేత్తగా నిలిచిన వినీతా గుప్తా ప్రముఖ ఫార్మాస్యూటికల్ వ్యాపారవేత్త దేశ్బంధు గుప్తా కుమార్తె. తండ్రి వారసత్వంగా వచ్చిన ఫార్మాస్యూటికల్ వ్యాపార బాధ్యతలు స్వీకరించి దానికి విజయవంతంగా నేతృత్వం వహిస్తున్న వినీత ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ పట్టభద్రురాలు మాత్రమే కాక UCLA graduate కూడా. ప్రస్తుతం ఆమె యువతుల సాధికారత కోసం పనిచేస్తున్నారు. ఇషితా సల్గావ్కర్ ప్రముఖ పాత్రికేయురాలైన ఇషితారాజ్, దీప్తి సల్గావ్కర్ దంపతుల కుమార్తె. దేశంలోని అత్యంత ధనవంతుల కుటుంబం నుంచి వచ్చిన ఇషిత మహిళా విద్య, వారి స్వేచ్ఛా స్వాతంత్ర్యాల కోసం విశేషమైన కృషి చేశారు. కొలంబియా యూనివర్సిటీ నుంచి జర్నలిజం, పొలిటికల్ సైన్స్లో పట్టభద్రురాలైన నిషితాకు న్యూస్ జంకీ అన్న మారుపేరు కూడా ఉంది. అనేక భారతీయ, అంతర్జాతీయ పత్రికలు, ప్రచురణల కోసం ఆమె స్ఫూర్తిదాయక వ్యాసాలను అందిస్తూ కాలమిస్టుగా పనిచేస్తున్నారు. roshni nadar ప్రపంచంలోని అందమైన మహిళా వ్యాపారవేత్తల్లో ఒకరు. అందమైన మహిళ మాత్రమే కాదు, విజయవంతమైన వ్యాపారవేత్త అని వేరుగా చెప్పాల్సిన అవసరం ఏమాత్రం లేదు. భారతీయ శతకోటీశ్వరుల్లో top 3లో ఒకరిగా నిలిచిన శివనాడార్ కుమార్తె అయిన రోష్ని 28 ఏళ్ల వయసులోనే టెక్ దిగ్గజం HCL group CEOగా బాధ్యతలు చేపట్టారు. అంతేకాదు, ఆమె శివనాడార్ ఫౌండేషన్ ట్రస్టీ కూడా. పియా సింగ్, కేపీ సింగ్ కుమార్తె అయిన ఆమె DLF group వినోద విభాగానికి చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. అంతేకాదు, దేశవ్యాప్తంగా కొనసాగుతున్న అత్యంత లగ్జరియస్ ప్రాజెక్టుల అభివృద్ధిలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్న ఆమె వివిధ కంపెనీల బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో సభ్యురాలుగా వ్యవహరిస్తున్నారు. యూనివర్సిటీ ఆఫ్ పెన్సిల్వేనియాకు చెందిన వార్టన్ స్కూల్ నుంచి ఆర్థిక శాస్త్రంలో పట్టభద్రురాలైన పియా సింగ్ న్యూయార్క్ యూనివర్సిటీలో ఫిల్మ్ మేకింగ్ను కూడా అభ్యసించారు. ఇక ఆస్ని బియానీ, Future Group వ్యవస్థాపకుడు కిషోర్ బియానీ కుమార్తె అయిన ఆస్ని ఆ కుటుంబం నుంచి వ్యాపార రంగంలో ప్రవేశించిన తొలి మహిళ కావటం విశేషం. న్యూయార్క్ నగరంలోని పార్సన్స్ స్కూల్ ఆఫ్ డిజైన్లోనూ స్టాన్ఫోర్డ్లో వ్యాపార కార్యక్రమాలలోనూ పాల్గొన్నారు. తన సొంత కంపెనీలో ఆమె పలువురు ఆంథ్రోపాలజిస్టులు, మైథాలజిస్టులు, సోషియాలజిస్టులతో కలిసి పనిచేసే అవకాశాన్ని సొంతం చేసుకున్నారు. ఇక అక్షతామూర్తి, ప్రముఖ వ్యాపారవేత్త నారాయణమూర్తి కుమార్తె ఈమె. అత్యంత ప్రతిష్టాత్మకమైన ఐవీ యూనివర్సిటీలలో ఒకటైన స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో విద్యను అభ్యసించారు. అక్కడే పరిచయమైన రిషి సునాక్ ఆమె జీవిత భాగస్వామి అయ్యారు. తన కుటుంబ వ్యాపారాల్లో 1.4% వాటా ఉన్న అక్షత తన తండ్రితో కలిసి స్థాపించిన IT కంపెనీని విజయవంతంగా నిర్వహిస్తున్నారు. వనీషా భాటియా, స్టీల్ మ్యాగ్నెట్ laksmi mittal కుమార్తె ఈమె. ప్రపంచ శతకోటీశ్వర్ల కుమార్తెలపై ఫోర్బ్స్ కంపెనీ రూపొందించిన జాబితాలో 2007వ సంవత్సరంలో మొదటి స్థానంలో నిలిచారు వనీషా. 2004లో అమిత్ భాటియాని వివాహమాడిన వనీషా ప్రస్తుతం బ్రిటన్లో తండ్రి వ్యాపార వ్యవహారాలను పర్యవేక్షిస్తున్నారు. వనీషా అమిత్ భాటియా వివాహం ఇప్పటి వరకు ప్రపంచంలోనే అత్యంత వ్యయభరితమైన వివాహ కార్యక్రమంగా రికార్డులకెక్కిన విషయం మనకు తెలుసు. ఆలు మిస్త్రీ, టాటా సన్స్ గ్రూప్లో అత్యధిక శాతం వాటాలున్న సింగిల్ స్టేక్ హోల్డర్ ఆలు మిస్త్రీ. దేశంలోని అత్యంత ధనికుల్లో ఒకరైన పల్లోంజీ మిస్త్రీ కుమార్తె ఈమె.
ఆలు మిస్త్రీ నోయల్ టాటా వివాహమాడినప్పుడు దేశంలో మరో శక్తివంతమైన వ్యాపార బంధం ముడిపడిందని అందరూ భావించారు. వారిద్దరూ తర్వాత హ్యాపీగా జీవిస్తున్నారన్నంత రొమాంటిక్గా ఇది లేనప్పటికీ ఇది నిజం. ఆలు భర్త నోయల్ ట్రెంట్ లిమిటెడ్ చైర్మన్ కాగా ఆమె సోదరుడు సైరస్ మిస్త్రీ ఇటీవల వరకు టాటా గ్రూప్ చైర్మన్గా వ్యవహరించిన విషయం మనకు తెలుసు. Smiti Ruia దేశంలో అత్యంత విలాసవంతమైన శతకోటీశ్వరుల కుటుంబంలో జన్మించిన Smriti Essar group chairman Ravi Ruia, Shashi రుయాల సోదరి. న్యూయార్క్ నగరంలోని స్టెర్న్ స్కూల్ ఆఫ్ బిజినెస్ నుంచి ఆమె ఫినాన్స్ మార్కెటింగ్లో పట్టభద్రురాలయ్యారు. అంతేకాదు, లండన్ కాలేజ్ ఆఫ్ ప్రింటింగ్ నుంచి కూడా ఆమె డిగ్రీ పొందారు. Ananyashree Birla ఈమె ప్రముఖ పారిశ్రామికవేత్త కుమారమంగళం బిర్లా కుమార్తె. దేశంలో అత్యంత ధనిక కుటుంబాలలో ఒకటైన కుమారమంగళం కుటుంబంలో జన్మించిన అనన్యశ్రీ పేదలకు రుణ సహాయం అందించేందుకు ప్రయత్నిస్తుండటం విశేషం. ప్రస్తుతం ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో విద్యను అభ్యసిస్తున్న ఆమెకు మహిళా సాధికారతపై ఆసక్తి మెండు. nandini piramal Healthcare వ్యాపార కుటుంబ వారసురాలు ఈమె. నందిని స్వయంగా ఓటీసీ డ్రగ్ డివిజన్ అనే కంపెనీని విజయవంతంగా నిర్వహిస్తోంది. ఫార్మా రంగ దిగ్గజాలైన అజయ్ పిరామల్ కుటుంబంలో జన్మించిన నందిని డిఎన్ఏలోనే వ్యాపార దక్షత ఇమిడి ఉందని చెప్పక తప్పదు. దేశంలో స్వచ్ఛమైన తాగునీరు అందుబాటులో లేని కుగ్రామాలకు పిరామల్ ఫౌండేషన్ స్వచ్ఛమైన తాగునీటిని అందించేందుకు ప్రయత్నిస్తోంది. ఈ సంస్థ మన నగదు ఏటీఎం తరహాలోనే వాటర్ ఏటీఎం పేరిట నీటి యంత్రాలను ఆయా గ్రామాల్లో ఏర్పాటు చేసింది. isha ambani భారతీయ శతకోటీశ్వరులో ఒకరైన Mukesh Ambani కుమార్తె ఈమె. ఫోర్బ్స్ శతకోటీశ్వర్ల వారసత్వ జాబితాలో ఈమె top 10లో నిలిచారు. ప్రతిష్టాత్మక ఐవీ లీగ్ స్కూల్లో విద్యను అభ్యసించిన ఈషా యేల్ యూనివర్సిటీ నుంచి గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. ప్రస్తుతం ఆమె తన కుటుంబ సభ్యులతో కలిసి ముంబైలోని అత్యంత విలాసవంతమైన నివాస భవనాల్లో ఒకటైన $100 కోట్ల ఆంటిల్లా భవనంలో నివసిస్తోంది. Nisha Jagtiani శతకోటీశ్వరుడు Micky Jagtiani కుమార్తె అయిన ఈమె తన సొంతంగా వ్యాపార సముదాయాన్ని నిర్వహిస్తూ తన వ్యాపార దక్షతను నిరూపించుకుంటోంది. ఆమె తండ్రి మిక్కీ ప్రముఖ రిటైల్ స్టోర్స్ గ్రూప్ ల్యాండ్మార్క్ అధినేత. ఆయన కుమార్తె అట్టడుగు స్థాయి నుంచి వ్యాపారం ప్రారంభించి తనను తాను నిరూపించుకుంటోంది. ఆమె కుటుంబానికి దేశవ్యాప్తంగా దాదాపు 2000 స్టోర్లున్నాయి. ఈ గ్రూప్ వార్షిక వ్యాపార టర్నోవర్ $600 కోట్ల పైమాటే. దేశంలోని ఫ్యాషనబుల్ స్పాట్స్లో ఒకటైన రజాబేగ్తో కలిసి ఐకాన్ సంస్థను స్థాపించిన నిషా ప్రస్తుతం తన సొంత వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడంలో తలమునకలైంది. బా, చూశారెంత ఆశ్చర్యంగా ఉందో, ఎంత అద్భుతంగా ఉన్నారో ఈ శతకోటీశ్వర్ల కుమార్తెలు. ఇలాంటి ఎన్నో అంశాలు మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు సింపుల్గా చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ అనుభూతుల్ని అనుభవాల్ని మాకు తెలియచేస్తారు కదా.